अखंड ज्योति जलाओ, अखंड ज्योति जलाओ, जलाओ, अखंड ज्योति जलाओ।
ఈరోజు ఈ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో మన గోకుల్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్తీక వనభోజనాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ అగ్రవర్ణాల గుండెల్లో నిద్ర పోనీయకుండా బీసీల కోసం పోరాడుతున్న పెద్దలు గౌరవనీయులు రామచంద్రన్ గారికి చప్పట్లతో స్వాగతం పలకాలని తెలియజేస్తున్నాను.
అన్నా రామచంద్ర అన్న, ఈరోజు యాదవ్లో కానీ బీసీలో కానీ ఒక అండ నీడ దండ ఉంది అని ఆంధ్రప్రదేశ్లో ఉందంటే అది వినిపించే పేరు ఏదైనా ఉన్నది అంటే అది మన రామచంద్ర అన్న అని చెప్పి తెలియజేస్తున్నాను. అక్కడే కాదు, ఇలా తెలంగాణలో కూడా రామచంద్రకు అభిమానులు పెరిగిపోయారు. ఖచ్చితంగా మన సమాజంలో, మన కులంలో, మన యాదవ సంఘంలో ఒక పులి కూడా పుట్టింది. ఆ పులే మన రామచంద్ర అన్న. కాబట్టి సోదరులారా, ఇట్లాంటి నాయకుడిని కాపాడుకోవాలి, ఇట్లాంటి నాయకుడికి అండదండగా ఉండాలి. రేపు రానున్న రోజుల్లో ఇదే పోరాటంతో ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి అని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి సోదరులారా, అందరం ఏకమైదాం. ఏకమైతే పోయేదేం లేదు. కలిసికట్టుగా పోరాడి రామచంద్రన్న విజయం కోసం మనం పనిచేద్దామని చెప్పేసి తెలియజేస్తూ, ఇక నేను కూడా ఎక్కువసేపు మాట్లాడకుండా వారి గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా ఆంధ్రలో ఎలాగో బ్రహ్మరథం పడతారు, తెలంగాణలో కూడా ఖచ్చితంగా పడతారు అని చెప్పేసి తెలియజేస్తూ, అన్న రేపు ఏదొచ్చినా ఎక్కడొచ్చినా మేము ఎక్కడున్నా కూడా పార్టీలకు అతీతంగా మీకోసం అండదండలు ఉంటామని చెప్పేసి, అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, రామచంద్ర గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం.
శ్రీను పహిల్వాన్ యాదవ్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
అండ్ ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చిన రామచంద్ర యాదవ్ అన్నగారికి యాదవుల తరఫున నేను ఇక్కడ మీతో వచ్చినప్పటికీ మీరు హైదరాబాద్కి వచ్చారు కాబట్టి స్వాగతం, సుస్వాగతం అన్న. ఈ అన్ని లోకాలను కాపాడే ఆ మాధవుడిని రక్షించిన జాతి యాదవ జాతి. ఆ జాతి యొక్క గొప్పతనం ఏంటంటే నమ్మితే ప్రాణాలు ఇస్తారు, నమ్మితే ప్రాణాలు ఇస్తారు, నమ్మక ద్రోహం చేస్తే ఎంతకైనా ఆలోచించరు అని.
వెంకట్రావు గారి డ్రైవర్ సురేష్ గారు ఎక్కడున్నా కూడా వేదిక వద్దకు రావాలి అన్న. సార్ సార్
అలాంటి జాతి ఈ రోజు ఒక వివక్షకు గురైతుంది. మన లోపల ఐకమత్యం లేకపోవడమే అవతల వాడికి ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. మీరు సంఖ్యాపరంగా చూసుకున్నా కానీ బీసీలో యాదవులది అగ్రస్థానం ఉంటుంది. హైదరాబాద్ యాదవులకు ఒక విశిష్టత ఉంది. అసలు హైదరాబాద్కి అందం అంటేనే, హైదరాబాద్ ముక్కు పుడక అంటేనే యాదవులు. యాదవులే ఈ హైదరాబాద్కు ఒక అందాన్ని తీసుకొచ్చిన వాళ్ళు. అలాంటి వాళ్ళకి రాజకీయంగా చాలా అవకాశాలు ఉన్నప్పటికీ ఎక్కడో తొక్కివేయబడుతున్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి, ఇది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా అన్నగారికి ఒకటే విన్నపం, అలాంటి వారిని గుర్తించి యువ నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా వారిని కోరుకుంటున్నాము. వనభోజనాలు అంటే చిన్న పెద్ద, డబ్బున్నవాడు లేనివాడు అందరూ తారతమ్యాలు మర్చిపోయి ఇక్కడ ఒక్కడిగా కలిసి మనమందరం ఒకటి అనుకునే ఒక సందర్భం. ఇలాంటి సందర్భంలో మన ఒకరికొకరు ఒకరి సాధక బాధకలు చెప్పుకుంటూ మనం ముందుకు పోవాలి. ఇప్పుడు ఇక్కడ 5,000 కుటుంబాలు కాస్త రేపు 50,000 కుటుంబాలుగా ఉండి ఇదే ప్రోగ్రాంకి అన్నగారిని కూడా ఆహ్వానించాలని ఇక్కడ సభను కోరుకుంటున్నాను. మీకు ఏ కష్టం వచ్చినా ఇక్కడ అన్న ప్రతినిధులుగా మేము ఉంటాము. ఎనీ టైం మీరు ఫోన్ చేస్తే ఖచ్చితంగా మీ ముందు వాళ్తామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ముఖ్యంగా మన young tiger, young dynamic leader, యాదవుల్లో కూడా ఒక పార్టీ పెట్టి గట్టిగా మాట్లాడి నిలదీయచ్చు ఎవరన్నా అంటే మా రామచంద్ర యాదవ్ తమ్ముడు. ఎక్కడైనా ఏ సమస్య ఉన్నా ఎప్పుడైనా మేమున్నాం. యాదవుల తరపున, బీసీల తరపున ఎక్కడ ఏ పని ఉన్నా కూడా ఒక పిలుపుతో అడుగు దూరంలో ఉంటారు తమ్ముడు. నిజంగా చాలా చాలా గట్టి పోరాటం చేస్తున్నారు. ఈ మధ్య చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. నిజమైన అంటే ధైర్యం, దమ్ము మన యాదవులకి ఎలాగో తెలిసిందే మీకు. దమ్ము ధైర్యం ఎక్కువ. తింటున్న అన్నం కూడా తీసి పెడతాం. ఒకవేళ ఏదైనా తేడా వస్తే తాట కూడా తీస్తాం. ఇదే.
చప్పట్లు ఒక్కసారి వేదిక ప్రతిధ్వనించాలి. ఒక్కసారి.
కృష్ణం వందే జగద్గురుం. గోకుల్ యాదవ్ సేవా సంఘం కుత్బుల్లాపూర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు చింతల్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన కార్తీక వనభోజన మహోత్సవానికి నన్ను ఆహ్వానించిన కమిటీ పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, నా కుటుంబ సభ్యులకు, ఆత్మీయులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ఆ కార్తీక దామోదరుడి ఆశీస్సులతో ప్రతి ఇంట శుభాలు వెలుగొందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి రావడము, మీ అందరినీ కలవడము చాలా ఆనందంగా ఉంది. గతంలో కమిటీ పెద్దలు, నా కుటుంబ సభ్యులు 2-3 కార్యక్రమాలకు ఆహ్వానించినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల రాలేకపోయినప్పటికీ కూడా ఈరోజు ఇలాంటి శుభ సందర్భంలో మీ అందరి ముందుకి రావడానికి నాకు అవకాశం కల్పించిన పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మామూలుగా కార్తీక మాసం అంటే అందరూ శివుడికి సంబంధించింది అనుకుంటారు. శివుడికి సంబంధించిన పూజా కార్యక్రమాలు, ఆరాధన కార్యక్రమాలనే ఆలోచనతో ఉంటారు. కానీ కార్తీక మాసం అంటే శివుడికి ఎంత ప్రీతికరమో ఆ శ్రీకృష్ణుడికి కూడా అంతే ప్రీతికరం అనే విషయాన్ని మనందరం గుర్తించాలి. అందుకే ఈ కార్తీక మాసం అంతా కూడా శ్రీకృష్ణ భగవానుడికి కార్తీక దామోదరుడి రూపంలో మనం పూజలు చేస్తుంటాం. మరీ ముఖ్యంగా ఈ రోజు యొక్క విశిష్టత, ప్రాముఖ్యత ఏంటంటే పెద్దలందరూ కూడా దీన్ని ప్రత్యేకంగా ప్రణాళిక ప్రకారం ఈ రోజు ఈ కార్యక్రమం తలపెట్టారు, లేదా ఆదివారము సెలవు దినం వచ్చింది కాబట్టి ఈ రోజు అందరికీ అనుకూలంగా ఉంటుందనే ఆలోచనతో చేశారో నాకైతే తెలియదు. కానీ ఈ రోజుకి కార్తీక మాసం మొత్తం మీద తీసుకుంటే ఈ రోజు చాలా విశిష్టమైనది, చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ రోజు క్షీరాబ్ది ద్వాదశి అనే పర్వదినము. క్షీరాబ్ది ద్వాదశి అంటే దేవతలు పాల సముద్రాన్ని అమృతం కోసం మదించిన రోజు, క్షీర సముద్రాన్ని మదించిన రోజు, అమృతం పుట్టిన రోజు, అదే విధంగా చాతుర్మాస దీక్ష విరమించే రోజు. ఈ రోజుతో పరిపూర్ణం, నిన్నటితో పరిపూర్ణం. ఈ రోజు నుండి కొత్త అధ్యాయం మొదలవుతుంది. అదే విధంగా ఆ శ్రీకృష్ణ భగవానుడు విష్ణువు ఏదైతే యోగ నిద్ర నుండి బయటకు వచ్చి ప్రజలను అనుగ్రహించి ఏదైతే బృందావనానికి వచ్చిన రోజు, ఇంతటి ప్రాముఖ్యతమైన రోజులో మనము ఎలాంటి చిన్న పుణ్య కార్యక్రమం చేస్తే కూడా దానికి కోట్ల రెట్ల ఫలితం ఉంటుందనేది మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటి విశిష్టమైన రోజు ఈ రోజు పెద్దలందరూ కలిసి ఇలాంటి వనభోజన కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారంటే ఆ పుణ్యఫలము మాటల్లో చెప్పలేనంత కోట్లాది రెట్లు ఇక్కడ విచ్చేసిన అందరికీ, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలకి, కుటుంబ సభ్యులకి అందరికీ ఉంటుందని, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉంటాయని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీకృష్ణ భగవానుడిని, వెంకటేశ్వర స్వామిని, శివపార్వతుల్ని కోరుకుంటూ, ఈరోజు సమయాభావం వల్ల నేను ఎక్కువ సమయం మాట్లాడదలుచుకోలేదు. మీ అందరికీ ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. భగవంతుడు ఈ భూమండలంలో సుమారు 84 లక్షల జీవాలకు, జీవరాశులకు ప్రాణం పోసి ఈ భూమి మీద బ్రతకనిచ్చే అవకాశం ఇస్తే ఇందులో 83,99,099 జాతులకి ఎక్కడ జాతి వైరం అనేది ఉండదు. అది జంతువులకైనా, క్రిములకైనా, కీటకాలకైనా, పురుగులకైనా ఏ ఒక్క ప్రాణికి జాతి వైరం ఉండదు. ఒక పులి ఇంకొక పులి మీదకెళ్ళదు, ఒక సింహం ఇంకొక సింహం మీదకెళ్ళదు, ఒక పురుగు ఇంకొక పురుగు మీదకెళ్ళదు. కానీ భగవంతుడిది అదృష్టమో మరొకటో తెలియదు, కానీ కేవలము మనిషికి మాత్రమే జాతి వైరం ఉంటుంది. ఒక మనిషిని ఇంకొక మనిషి తోడ్పాటు అందించాలి, సహాయ సహకారాలు అందించాలి, అభివృద్ధి చెందాలి అనే ఆలోచన కంటే కూడా ఈ సమాజంలో ఒక మనిషిని ఏ విధంగా టార్గెట్ చేయాలి, ఒక మనిషిని ఏ విధంగా అనగదొక్కాలి, ఒక మనిషికి మనిషికి వైరుధ్యం ఏ విధంగా ఉండాలనేది ఈ రోజు మన సమాజంలో గమనిస్తున్నాం. మనం దీన్ని ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అలాంటి వైరుధ్యాల వల్లే ఈ రోజు సమాజంలో అనేక దుర్ఘటనలు, సంఘటనలు జరుగుతున్నాయనే విషయాన్ని మనం చూస్తున్నాం. నేను ఈ సందర్భంగా ఒక్కటే చెప్తున్నాను, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితుల గురించి మనకు తెలుసు. తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఏదైతే అణచివేతకు గురవుతున్న వర్గాలు ఉన్నాయో, ఏదైతే అభివృద్ధిని అడ్డుకుని గత దశాబ్దాల తరబడి, తరతరాల తరబడి అణచివేతకు గురవుతున్నారో వాళ్ళందరిలో కూడా ఒక చైతన్యం రావాల్సిన అవసరం ఉంది, ఒక మార్పు రావాల్సిన అవసరం ఉంది, ఒక తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే, మనం అభివృద్ధి చెందాలంటే ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అన్ని రకాలుగా ఈ సమాజంలో 100కి 80% పైగా ఉన్న వర్గాలు ముందుకు రావాలి, మార్పు రావాలి, అభివృద్ధి చెందాలంటే ఇక్కడ కావాల్సింది అధికారంలో ఉన్న వాళ్ళనో లేదా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళనో మనము రిక్వెస్ట్ చేస్తేనో లేదంటే మరో రకంగా పోరాటం చేస్తేనే జరగదు. అది కేవలం మనకు అధికారం వచ్చినప్పుడు మాత్రమే ఆ మార్పు వస్తుంది, మనం అభివృద్ధి చెందుతాము, మన భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. విద్య పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, అన్ని రకాలుగా ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో బహుజనుల సామ్రాజ్యం రావాలి, బహుజనులకు రాజ్యాధికారం రావాలి అనే ఆశయంతో, లక్ష్యంతో 2 సంవత్సరాల క్రితము భారత చైతన్య యువజన పార్టీని స్థాపించి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇక్కడున్న దోపిడీ వ్యవస్థలను, దోపిడీ ప్రభుత్వాలను, దోపిడీ కుటుంబాలను ఇక్కడ చేస్తున్న అరాచకాలను ఎదిరించి ప్రజల్లో చైతన్యం తీసుకొని వచ్చి మార్పు దిశగా ప్రయాణం చేస్తూ ఈ రోజు అనేక రకాలుగా పోరాటం చేస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బీసీల కోసం కావచ్చు, యువత కోసం కావచ్చు, మహిళల కోసం కావచ్చు, నిరుద్యోగ యువత కోసం కావచ్చు, అన్ని వర్గాల కోసము బీసీవై పార్టీ అండగా ఉంటూ వారి తరపున పోరాటం చేస్తూ రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా, ఒక ప్రత్యామ్నాయ ప్రజా రాజకీయం దిశగా ముందుకెళ్లి ప్రజలందరి మద్దతుతో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారం దిశగా బీసీవై పార్టీని నడిపించాలని ఇక్కడ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏవైతే అణచివేతకు గురవుతున్న వర్గాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేయడానికి బీసీవై పార్టీ కట్టుబడి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరినీ ఒక్కటే కోరుకుంటున్నాను. నేను ఏ ఆశయంతో అయితే ముందుకొచ్చాను, ఏ ఆలోచనతో అయితే ముందుకొచ్చాను, ఏ భావితరాల భవిష్యత్తు బాగుండాలని ముందుకొచ్చాను, నాకు మద్దతు ఇవ్వండి, మీ అందరికీ పూర్తి స్థాయిలో అండగా నేను ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చే మార్పులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలని, వచ్చే రోజుల్లో మనం సృష్టించే చరిత్రలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దిశగా ముందుకెళ్దామని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం
Thank you, thank you very much.
మన గౌరవనీయులు లెజెండ్ చిన్న చిరు సత్కారం.
ఒక్కసారి ఏమనుకోకుండా.
ఈరోజు ఈ పుష్పగిరి
జై జై.
రామచంద్ర.